నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారి అధ్యక్షతన హనుమకొండ నయీం నగర్లో నిర్వహించిన సమీక్ష సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ ప్రదేశ్ కమిటీ అధ్యక్షులు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు, తెలంగాణ రాష్ట్ర మంత్రులు శ్రీమతి కొండ సురేఖ గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, ప్రభుత్వ సలహాదారు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారు 11 నెలల ప్రజా ప్రభుత్వ పనితీరుపై ఈ నెల 19వ తేదీన హన్మకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ స్టేడియంలో నిర్వహించే ఇందిరా శక్తి సభ ఏర్పాట్ల మరియు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం కానున్న కాళోజీ కళాక్షేత్ర కార్యక్రమాలపై సుదీర్ఘంగా చర్చించారు.
3 డిసెంబర్న వచ్చిన ఫలితాల్లో 11 మాసాలు అన్ని రంగాల్లో అభివృద్ధి జరుపుకొని సంవత్సరంలోకి అడుగెడుతున్న వేళ ఈ సంవత్సరం పొడుగునా జరుపుకున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాల్ని వాటిని వివరించేందుకు నెల 19న దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఒక మేటి మహిళా నాయకురాలికే కాకుండా ఒక ఉక్కు మహిళగా పేరొందినటువంటి ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న విజయోత్సవ సభ అయినప్పటికీ కూడా వరంగల్ జిల్లా నుండి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మమైకమై పాలు పంచుకునే సభ ఈ నెల 19న వరంగల్లో 1 లక్ష మంది మహిళలతో జరప తలపెట్టింది ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వ హయాంలో 19న జరప తలపెట్టినటువంటి మహిళా సదస్సు.